వాళ్ళని ఏ విధంగా వాళ్ళని కూడా మూవ్ చేయాలి, సేఫ్గా వాళ్ళని రెస్క్యూ చేసి హాస్పిటల్కి మనం మూవ్ చేయాలనేది ప్రాక్టికల్గా ఆపరేషన్ అయ్యి వెళ్ళిపోతా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ట్రాప్ ఉన్నారు. కోసం వెళ్తా ఉన్నారు. Hello hello, office staff అందరూ బయటకు వస్తా ఉన్నారు. ఆల్రెడీ ఆఫీస్ అమ్మ ఆఫీస్ పడొద్దు, మీరు ఆఫీస్
వాళ్ళు ఏంటన్నా ఇప్పుడు దాకా ఉన్నారు?
ఆఫీస్ స్టాఫ్ అందరూ వస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు అక్కడ ట్రాప్ అయి ఉన్నారు. ఆ ట్రాప్ అయి ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా చూసి వాళ్ళు రెస్క్యూ మెథడ్స్ ద్వారా వాళ్ళ మిత్రులు ఒకళ్ళు ఆల్రెడీ కొద్దిగా అన్కాన్షియస్ అయి ఉన్నారు. మెడికల్ టీమ్, మెడికల్ టీమ్ అమ్మా, medical team, medical team, medical team కొంచెం పక్క ఉండాలా. మెడికల్ టీమ్, మెడికల్ టీమ్ కొంచెం మీరు దయచేసి మీడియా మిత్రులు కొంచెం మెడికల్ టీం సహకరించాలా, మెడికల్ టీం సహకరించాలా. కంగారు పడద్దమ్మా, స్మోక్ ఇన్హేల్ చేసి ఉన్నారు కాబట్టి కొంచెం వాళ్ళ ఫీలింగ్ సఫికేషన్ ఉంది. స్మోక్ ఇన్హేల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ఫీలింగ్ సఫికేషన్ ఉంది. ఆల్రెడీ మా వాళ్ళు ల్యాడర్ ద్వారా పైకెక్కారు. ల్యాడర్ ద్వారా పైకెక్కి పైనుంచి కూడా ట్రాప్ అయిన వాళ్ళందరినీ కూడా తీసుకొని రావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక చిన్న పాపని క్రాడల్ మెథడ్, ఒక చిన్న పాప ట్రాప్ అయ్యింది. ఒక చిన్న పాపని క్రాడల్ మెథడ్ ద్వారా తీసుకుని వస్తా ఉన్నారు. ఒక చిన్న పాపని ముందు అంబులెన్స్ మెడికల్ టీం తీసుకురండి, అంబులెన్స్ ఎక్కించాలా? చిన్న పాప మేడం, ఇంకో స్ట్రెచర్ కావాలి. చిన్న పాప ఒకళ్ళు అన్కాన్షియస్ అయి ఉన్నారు. ఇంకొక స్ట్రెచర్ కావాలి. స్ట్రెచర్ ఎక్కించండి, ఎక్కించండి అమ్మా. ముందు చిన్న పాపని ఎక్కించండి. ఇంకొక అంబులెన్స్ పిలిపించుకోవాలి. తీసుకెళ్ళండి. ఫస్ట్ ఎయిడ్ రూమ్ ఆల్రెడీ రెస్క్యూ చేశారు. ట్రాప్ అయిన నలుగురిని రెస్క్యూ చేసి వాళ్ళు ఆల్రెడీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అక్కడ ఇంకా ఫైర్
పక్కన.
చేస్తున్నారు. కొంతమంది ల్యాడర్ ద్వారా పైకి కొంతమంది వెళ్ళి చేస్తున్నారు వాటర్ క్రాస్ చేయడం కోసం.
ఫైర్ స్పాట్ ని ఫైండ్ అవుట్ చేశారు. అక్కడ ఫైర్ ను కూడా మా ఫైర్ టీమ్, ఫైర్ ఫైటింగ్ team అనేది పైకి వెళ్ళిపోయి ఫైర్ ను కూడా ఆర్పేయడం జరిగిందండి.
మేజర్గా ఇన్సిడెంట్ జరిగిందో, ఫైర్ జరుగుతుందో, అక్కడ కంట్రోల్ చేయడానికి ఒక భారీ వాటర్ పైప్ లైన్ నేరుగా ఇక్కడ స్మోక్ టీమ్ లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళందరికీ కనుక ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా రక్షించాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
కలెక్టరేట్లో మాక్ డ్రిల్ చేయడం జరిగింది. డిజాస్టర్, ఫైర్ యాక్సిడెంట్, అట్లాగే వేరే ఏదైనా విపత్కర పరిస్థితిలో పబ్లిక్ ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే పబ్లిక్ ఎలా హెల్ప్ చేయాలి, మనము డిజాస్టర్ టైంలో మనం అడ్డపడకుండా ఎట్లాగ మనం సేఫ్గా ఉండాలి, అలాగే ఎవరైనా బాధపడి ఉంటే లేదా ఏదైనా క్షతగాత్రులు ఉంటే వాళ్ళని ఎట్లాగా మనము రక్షించే పనిలో ఉండాలనే దాని మీద ఈరోజు ఫైర్ డిపార్ట్మెంట్ అలాగే జిల్లా యంత్రాంగం కలిసి ఒక మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడి నుంచి మెసేజ్ రాగానే ఎంత త్వరగా ఆ వెహికల్స్ రావాలి, ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ వచ్చిన వెంటనే వాళ్ళకి ఎటువంటి స్థలం క్రియేట్ చేయాలి, అట్లాగే అక్కడ ఆల్రెడీ ఎవరైనా డ్యామేజ్ జరిగి ఉంటే, ఎవరికైనా ఇబ్బంది జరిగి ఉంటే వాళ్ళని ఏ ప్రకారం తీసుకొచ్చి మెడికల్ ఎయిడ్ ఇప్పించాలి, వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్కి, దాని మీద అంతా ఇక్కడ డెమో చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ ఫైర్ యాక్సిడెంట్ ఇంట్లో జరుగుతుంటుంది, హోటల్లో, పబ్లిక్ ప్లేసెస్, టెంపుల్ ఎక్కడైనా జరుగుతుంటే దానికి ఎలా రెస్పాండ్ చేయాలని దాని మీద చాలా క్లియర్గా ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ముఖ్యంగా ప్రజల్ని సిద్ధంగా పెట్టడానికి, ఏదైనా విపత్కర పరిస్థితి వస్తే, ఏదైనా డిజాస్టర్ ఏదైనా కావచ్చు, ఫ్లడ్ కావచ్చు, లేదా ఫైర్ యాక్సిడెంట్ కావచ్చు, ఫైర్ కావచ్చు, లేదా ఏదైనా యాక్సిడెంట్, పిడుగులు పడవచ్చు, ఏమైనా కూడా పబ్లిక్ రెడీగా ఉండాలి. పబ్లిక్ రెడీగా ఉండాలంటే అఫీషియల్స్ ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు రెడీగా ఉండాలి. Because ఏ విపత్కర పరిస్థితి వచ్చినా కూడా ఫస్ట్ ఆఫీసర్ని డ్రాఫ్ట్ చేస్తాం మనం. అఫీషియల్స్ని వెళ్ళండి అని డ్యూటీ వేసేస్తాం, వెంటనే కాల్ సెంటర్ పెడతాం. అక్కడ వెళ్ళే ఆఫీసర్ ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్కి అయితే తెలుసు ఏం చేయాలనేది, ఫర్ ఎగ్జాంపుల్ ఫైర్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకి తెలుసు. కానీ ఒక అగ్రికల్చర్ ఆఫీసర్కి, లేదా ఒక వెటర్నరీ ఆఫీసర్కి, లేదా ఒక ఇండస్ట్రీ ఆఫీసర్కి, ప్రతి ఒక్కరికి ప్రతి దాని మీద అవగాహన ఉండాలి. డిజాస్టర్కి వెళ్ళినప్పుడు ఏ ఆఫీసర్ అయినా సో వాళ్ళు డిజాస్టర్ రెస్క్యూ ఆఫీసర్గా ఉంటాడు కాబట్టి సో వాళ్ళకి ప్రతి ఒక్కటి అవగాహన ఉండాలి. దాని మీద దృష్టి పెట్టి ఈ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీనికి చాలా చక్కగా నిర్వహించారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అన్ని రకాలుగా పరికరాలు తీసుకొచ్చి ఏ ప్రకారంగా మనకు విపత్కర పరిస్థితులు, యాక్సిడెంట్ అయితే, రోడ్ యాక్సిడెంట్ అయితే ఎట్లాగా, అలాగే ఎక్కడైనా మనుషులు ఇరుక్కోపోతే, ఐరన్ రాడ్స్ అన్ని ఉంటే ఏం చేయాలని మీద చాలా చక్కగా డెమాన్స్ట్రేషన్ ఇచ్చారు. దీని ద్వారా జిల్లా ప్రజలకి అలాగే అధికారులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, విపత్కర పరిస్థితిలో ప్యానిక్ అవ్వడం సర్వసామాన్యం, కానీ ప్యానిక్ అవ్వకుండా ఆలోచించితే మనము లైఫ్ని సేవ్ చేయొచ్చు. కాబట్టి ఆ ఆలోచించే మనసును తీసుకోవడానికి మాక్ డ్రిల్ పెట్టడం జరిగింది. అధికారులందరికీ చాలా చక్కగా అర్థమైంది. వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఫ్లడ్లో చాలా చక్కగా అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఇంకా వాళ్ళ స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేయడానికి మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కవర్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పబ్లిక్ కూడా తెలియాలి ఇది మనము ఈ డిజాస్టర్ టైంలో ఎలా రెస్పాండ్ చేయాలి. చాలా మంది ఈ డిజాస్టర్ జరిగినప్పుడు క్యూరియాసిటీతో చూడడానికి వచ్చి చనిపోతూ ఉంటారు. సో అటువంటి పొరపాట్లు జరగకుండా అక్కడ బాధలో ఉన్న వాళ్ళని సేవ్ చేయడానికి సిబ్బంది ఉంటారు, డిపార్ట్మెంట్స్ ఉంటాయి. మీరు సేఫ్గా ఉంటే సేఫ్ స్థలంలో ఉండండి, అక్కడ వచ్చి మీరు చూసి విట్నెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మెసేజ్ కూడా పబ్లిక్ వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు. Thank you. డివిజన్లో చేయిస్తున్నాం ఆల్రెడీ, మన తిరువూరులో చేశారు, అలాగే నందిగామలో చేశారు, ప్రతి మండలంలో కూడా చేయండి అని చెప్పాము.
ఆల్రెడీ చేసాం, తిరువూరు చేసాం సార్, నందిగాం చేసాం, జగ్గయ్యపేట చేసాం.
అలాగే జిల్లాలో కూడా ఆర్డీఓ ఆఫీసు, అలాగే మున్సిపల్ కమిషన్ ఆఫీసు కూడా రిపీట్ అవుతాయి.
రిపీట్.
అంటే ఇది రిపీటెడ్ గా చేస్తుంటే పబ్లిక్ కి, ఆఫీసర్స్ అందరికి, అన్ని డిపార్ట్మెంట్ లో ఉన్న అన్ని ఆఫీసర్లు ఉన్న ఆఫీసర్స్ కి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి కాబట్టి అది రిపీట్ చేస్తున్నాం. అంటే జస్ట్ రిమైండ్. Thank you. ఇప్పుడు వెహికల్ కి ఇప్పుడు 2 minutes 1 kilometre వచ్చే ఉండాలి fire extinguisher. Okay, so that is the response time for fire extinguisher. So అది వచ్చిందంటే దానికి వచ్చేలాగా మనం ట్రాఫిక్ మెయింటైన్ చేసుకోవాలి, పబ్లిక్ రెస్పాన్స్ చేయాలి. వస్తా ఉందంటే ఆ ఫైర్ ఇంజిన్ వెళ్ళరా, మనకి రోడ్ దొరుకుతుంది, వెళ్ళిపోకూడదు మనం బైక్ వేసుకొని. సో అవన్నీ ఆ పబ్లిక్ అదే ఆ common sensical things with time it will come.
అంటే రెస్పాన్స్ అంటే.